హాయ్ ఎవ్రీవన్, నేను మీ ఉషా. మరో రుచితోటి మరికొన్ని ముచ్చట్లతోటి మీ ముందుకు వచ్చేసానండి. నేను ఈరోజు ఈ వీడియోలో టమాటా రైస్ని చూపించబోతున్నాను. అబ్బా, మాకు తెలుసులేమ్మా టమాటా రైస్ మాకు తెలియదు అనుకుంటున్నావా అనుకునేరు. ఈ స్టైల్లో చేస్తే మనం టమాటా రైస్ని బిర్యానీ స్టైల్లో చేసేసుకోవచ్చు ఈజీగా. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఈ రైస్ని బిర్యానీ రైస్తో చేస్తున్నానండి. బిర్యానీ రైస్ని ఫస్ట్ ఒకటికి రెండు సార్లు కడిగి వాటర్ పోసేసి ఒక అరగంట నానపెట్టుకోవాలి. తర్వాత ఇవి నానే లోపల ఒక కడాయి పెట్టుకొని ఒక two to three tablespoon oil వేసేసి వీడియోలో చూపిస్తున్నట్లు అన్ని ఫ్లేవర్స్ ఉన్న బిర్యానీకి వేసేసుకుంటాం కదా, ఆ ఫ్లేవర్స్ మసాలా దినుసులు అన్నీ ఈ ఆయిల్లో వేయాలి. ఇవి కొంచెం వేగాక మనకి ఇలా నిలువుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా ఆయిల్లో వేసేయాలండి. ఆయిల్లో వేసేసాక బిర్యానీ అంటేనే మనకేం గుర్తొస్తుంది, బిర్యానీ ఆకు. బిర్యానీ ఆకును కూడా ఇలా చించి వేస్తే దాని ఫ్లేవర్ అంతా ఆయిల్లో వచ్చేస్తుందండి. సో ఇలా వేగాక ఒక రెండు రెమ్మల కరివేపాకును ఇలా ఆయిల్లోనే వేసేస్తే దాని ఫ్లేవర్ అంతా చాలా బాగుంటుంది, కరివేపాకు ఫ్లేవర్. సో ఇలా అన్నీ వేసేసాక మనం ఇలా గరిటెతోటి కలుపుతూ దినుసులను మాడనివ్వకుండా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకున్న ఆనియన్ని కూడా ఈ ఆయిల్లో వేసేసి బాగా కలుపుతూ మాడనివ్వకుండా బాగా ట్రాన్స్పరెంట్ అయ్యేలాగా దీన్ని ఫ్రై చేసేసుకోవాలి ఆనియన్స్ని. ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యాక మనము ఇలా ఒకటి లేదా రెండు టమాటాలని ఇలా కట్ చేసేసుకొని వీటిలో వేసేసి మరొకసారి కలిపేసి మనకి ఆనియన్స్ టమాటా ఫాస్ట్గా మగ్గిపోవటానికి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలండి. మూత పెడితే త్వరగా మగ్గిపోతాయి. ఇలా మూత తెరిచి చూస్తే మనకి టమాటా ఆనియన్ అనేది త్వరగా మగ్గిపోతుంది. ఇలా మగ్గిపోయాక ఒక మూడు నాలుగు టమాటాలను తీసుకొని మిక్సీ గ్రైండర్లో వేసేసి ఇలా పేస్ట్ లాగా చేసుకొని ప్యూరీ చేసుకొని రెడీగా పెట్టుకొని ఇక్కడ ఈ కడాయిలో వేసేసుకొని మనము మరొకసారి కలిపేసి మూత పెట్టి టమాటాలోని పచ్చి వాసన పోయేలాగా మగ్గించుకోవాలి. కొద్దిసేపటి తర్వాత మూత తెరిచి ఫ్రెష్గా నూరుకున్న ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడు వేసేయాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకసారి కలిపేశాక మన కారానికి తగ్గట్టు రుచికి తగ్గట్టు కారం, అలాగే రుచికి తగ్గట్టు ఉప్పు కూడా వేసేసి మరొకసారి కలిపేసి టమాటాలోని పచ్చివాసన పోయేలాగా, అలాగే మనం వేసుకున్న ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు ఇలా కలిపేసి మూత పెట్టి మగ్గిచ్చేసుకోవాలండి మరికొంతసేపు.
ఇలా టమాటా ప్యూరీ అంతా బాగా మగ్గిపోయాక ఒకటి లేదా రెండు స్పూన్ల పెరుగును వేసేసి మరొకసారి కలిపేసి మనము ఈ టమాటాలోని పచ్చిదనం ఎలా మనం మగ్గించుకున్నామో అలా ఈ పెరుగును కూడా వేసేసాక బాగా కలిపి మూత పెట్టేసి మరి ఒక రెండు నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. కొద్దిసేపటి తర్వాత ఇది మొత్తం మగ్గిపోయి ఉంటుంది. ఇలా ముందుగా నానబెట్టుకున్న బిర్యానీ రైస్ని కేవలం వాటర్ మాత్రమే వేసేసి టమాటా ప్యూరీ అంతా ఈ రైస్కి పట్టేలాగా నెమ్మదిగా గరిటెతోటి కలుపుతూ మనము ఈ రైస్ టమాటా ఫ్లేవర్ అనేది రైస్కి పట్టేలాగా కలిపేసి మరొక రెండు టు రెండు నుంచి మూడు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుంటే ఈ ఫ్లేవర్స్ అన్నీ మనకి రైస్కి వచ్చేస్తాయండి. తర్వాత చివరగా ఒక కప్పు పుదీనా అలాగే కొత్తిమీరని కడిగి ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకొని మనము ఈ టమాటా రైస్లో వేయాలి. ఇదే అండి మెయిన్ ఇంగ్రీడియంట్. మనకి టమాటా రైస్ అనేది చాలా టేస్ట్ వచ్చేస్తుంది పుదీనా నుంచి, కొత్తిమీర నుంచి. తర్వాత నేను ఈ గ్లాస్తో ఒక గ్లాసు రైస్ తీసుకున్నందుకు ఒక్క గ్లాసు వాటర్ వేసేసి మరొకసారి కలిపేసి ఈ స్టేజ్లో మనం ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని చివరగా ఒకటి లేదా రెండు స్పూన్ల నెయ్యిని వేసేసి అంతా కలిపేసి మనం ఈ రైస్ని ఉడికించుకోవటమే. నాకు ఈ బాండి చిన్నగైంది, సో అందుకు అలాగే త్వరగా అయిపోవాలని చెప్పి కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసాను. రెండు విజిల్స్ వచ్చేస్తే సరిపోతుంది మనకి. స్టీమింగ్ అంతా పోయాక నేను ఈ సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. ఫస్ట్ కొంచెం ముద్ద ముద్దగా ఉంటుంది, తర్వాత కొద్దిసేపటికి ఇలా పొడి పొడిగా వచ్చేస్తుంది మనకి టమాటా రైసు. ఇక సర్వ్ చేసేసుకోవడమే. ఈ టమాటా రైస్ చాలా క్విక్గా అయిపోతుంది కుక్కర్లో, సో అందుకే నేను కుక్కర్లో చేసేసాను. ఇలా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకున్నాక ఆనియన్ తోటి తింటే ఉంటుంది నా సామిరంగా. నోట్లో మీకు ఇప్పటికే లాలాజలం ఊరిపోయి ఉంటుంది నాకు తెలుసు. ఇలా వేడివేడి టమాటా రైస్ అలాగే చల్ల చల్లని రైతాతోటి సర్వ్ చేసేసుకుంటే బిర్యానీ రైస్తో టమాటా రైస్ రెడీ అయిపోతుంది. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాతో కామెంట్ చేయటం మర్చిపోవద్దు. Thank you for watching.